విష్ణు సహస్రనాం పారాయణ మండలి ఆధ్వర్యంలో గడిచిన ముప్పై ఏళ్లుగా జరుగుతున్న ధనుర్మాస మహోత్సవ కార్యక్రమాల్లో భాగంగా ఈ ఏడాది కూడా మందిర ప్రాంగణంలో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు ముచ్చాలంపాడు శిర్డి సాయిబాబా మందిరం గౌరవ అధ్యక్షుడు పి గౌతమ్ రెడ్డి తెలిపారు ఆలయంలో ఆదివారం ఉదయం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ధనుర్మాసంలో భాగంగా ఈ నెల పదకొండవ తేదీన స్వామివారికి నివేదించిన పాయసాన్ని చిన్న స్టీల్ గిన్నెలో భక్తులకు ప్రసాదంగా ఉచితంగా అందజేస్తారని చెప్పారు పదమూడవ తేదీన శ్రీ గోదాదేవి కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నా ఉన్నారు గత ముప్పై ఏళ్లుగా ప్రతి సంవత్సరం బాబా సన్నిలో ధనుర్మాస మహోత్సవాలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు ఈ రెండు రోజుల పాటు అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకొని దివ్య ఆశీస్సులు పొందవలసిందిగా ఆయన భక్తులకు విజ్ఞప్తి చేశారు ఈ సమావేశంలో మందలపర్తి సత్యశ్రీహరి ఉభయదాతలు మద్దు శ్రీనివాసరావు మద్దు వెంకటేశ్వర్లు మాచర్ల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు ఈ రోజున ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం యొక్క విశిష్టత గురించి తెలియజేయడానికి మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ రా ఆహ్వానించడం జరిగింది షిర్డి సాయిబాబా మందిరం ప్రారంభించిన తర్వాత గత ముప్పై సంవత్సరాలుగా విష్ణు సహస్రనామ పారాయణ మండలి ఆధ్వర్యాన గత ముప్పై సంవత్సరాలుగా ధనుర్మాస కార్యక్రమాలని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది ఈ గుడి ఆధ్వర్యాన దీనికి సంబంధించినంతవరకు ఈ ముప్పై సంవత్సరాలుగా జరిపేటువంటి కార్యక్రమంలో ప్రతి ఇంటినందు కూడా భక్తుల యొక్క ఇళ్లకు వెళ్ళి అక్కడ విష్ణు సహస్రనామ పారాయణ కార్యక్రమాన్ని శ్రీహరి గారి ఆధ్వర్యాన నడిపేటువంటి కార్యక్రమం ఇది దానిలో భాగంగానే ఈ ముప్పై రోజుల పాటు జరిగేటువంటి కార్యక్రమానికి సంబంధించినంతవరకు కూడా అత్యంత విశిష్టమైనటువంటి కార్యక్రమాలు రెండుగా ఉంటాయి ఆ రెండు పదకొండో తారీఖు పదమూడో తారీఖు పదకొండో తారీఖున పాయస ప్రసాదాన్ని ఒక వెండి గిన్నెలు స్టీల్ గిన్నెల్లో మనం దాన్ని ఇవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది ఉచితంగానే దీనికి ప్రతి సంవత్సరం కూడా వేలాది మంది భక్త జన ఇక్కడికి రావడం జరుగుతూ ఉంటుంది సుమారు నాలుగు నుంచి ఐదు వేల మంది వరకు కూడా ఒకసారి ఎంతమంది వచ్చినప్పటికీ కూడా వారందరికీ ఉచితంగానే ఆ స్టీలు గిన్నెల్లో పాయసాన్ని అందజేయటం అనేటువంటి జరుగుతుంది దీనికి వరకు కూడా పదమూడో తారీఖున వచ్చేప్పటికీ కళ్యాణం జరిగేటువంటి కార్యక్రమం ఉంటుంది ఈ కార్యక్రమానికి కార్యకర్త అంటే కర్తలుగా ఉండేటువంటి మద్దు శ్రీనివాసరావు సుధారాణి దంపతులు అదేవిధంగా మద్దు వెంకటేశ్వరులు శ్రీదేవి దంపతులు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేటువంటి జరిగింది ఇంత పెద్ద కార్యక్రమం అయినప్పటికీ కూడా సునాయాసంగా జరిగేటానికి కారణం గారి ఆశిస్సులే అనేటువంటిది మా మేము నమ్మినటువంటిది ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా చిన్నజీఆర్ స్వామి గారు ప్రారంభించడం జరిగింది దాంతోపాటు మా లెక్చరర్ అయినటువంటి హరివిఠల్ గారు కూడా దీనిలో భాగం పంచుకోవడం కూడా జరిగింది ఏదైనాప్పటికీ కూడా ఇటువంటి దైవ కార్యక్రమాలు దైనందినంగా జరిగేటువంటి కార్యక్రమాల్లో ప్రజానికం అందిస్తున్నటువంటి ఏదైతే మాకు సహకారం ఉందో ఆ సహకారాన్ని బేస్ చేసుకుని ఇంత పెద్ద కార్యక్రమాలు అయినట్టు కూడా సునాయసంగా నడుపుకుంటూ వెళుతున్నాము అనేటువంటిది దీనికి కారణం ఒకటే బాబా గారి ఆశీస్సులు మా పైన ఉండటం మా పైన ఉండటానికి కారణం భక్త ప్రజానికం యావత్తు కూడా మమ్మల్ని మా మందిరాన్ని ఆదరిస్తున్నారు అనేటువంటిది కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమాలు పూర్తి వివరాలన్నింటినీ కూడా మా మందిర కోశాధికారి అయినటువంటి శ్రీహరి గారు మొత్తం వివరిస్తారు శ్రీ చిర స్వామి యొక్క స్వాసాలతో యువనామ సంవత్సరం వైశాఖ పూర్ణిమ రోజున ఈ సంస్థ ప్రారంభించబడి శ్రీ విష్ణు సవతరామ పారాయణాన్ని ఆయా గృహాల్లో నిర్వహించడానికి మాకు ఆసక్తి కలిగినప్పుడు మొట్టమొదటిగా మందిరంలో మందిర గౌరవాధ్యక్షుడైన శ్రీ గౌతమ్ రెడ్డి గారి సహకారంతో ఈ సంస్థని మందిరంలో ఏర్పాటు చేయడం జరిగింది గత ముప్పై సంవత్సరాల పట్టి అంత అత్యంత దిగ్విజయంగా ఈ కార్యక్రమం వేలాది మంది భక్తులతో జరుగుతోంది ఈ సంవత్సరం కూడా వైభవంగా జరుగుతోంది దాంట్లో ముఖ్యమైన రోజులు పదకొండవ తేదీ పదమూడవ తేదీ పదకొండవ తేదీ ఆడాల్ తల్లి ఎవరైతే మనమ్మ గోదావ తల్లి రంగనాథుని వివాహం చేసుకోవటానికి నూట ఎనిమిది గిన్నెల పాయసంతో నీకు నివేదన చేస్తాను నన్ను వివాహం చేసుకోని కోరిండిత ఆ వివాహం అమ్మవారు పాయస నివేదన మురుక్కు తీర్చకుండానే రంగనాథుడు అమ్మవారిని వివాహం చేసుకున్నాడు ఆ మురుక్కుని తర్వాత కాలంలో రామానుజాచార్యుల వారు తీర్చారు మనం కూడా ఆ సాంప్రదాయంలో నడుస్తున్నాం గనక మనందరం కూడా గోదా తల్లి యొక్క బంధువులను గనక మనం ఆ మొక్కుని మద్దు శ్రీనివాసరావు దంపతులు ఎంతోమంది వస్తే అంతమందికి కూడా ఆ గంగాలాల్లో కూడారై అంటే పాయసం అమ్మవారికి ఇష్టమైంది పాయసం అటువంటి పాయసాన్ని నివేదన చేసి రంగనాథులు స్వీకరించిన తర్వాత భక్తులందరికీ ఇవ్వడం జరుగుతుంది అటువంటి విశేషమైన పాయసం కనుక స్వీకరిస్తే మనిషి కావలసిన ఆయువు ఆరోగ్యం ఐశ్వర్యం కలుగుతాయనేది ప్రతీకం అందుచేత ఆ రోజు ఎన్ని వేల మంది భక్తులు వచ్చినా అన్ని వేల మందికి కూడా ఆ యొక్క కలిశాల్లో పాయసం ఇవ్వటం జరుగుతుంది ఈ పాయస నివేదన కలిశంలో తీసుకోవాలి అనుకున్న వారందరూ ఎనిమిదో ఎనిమిదో తేదీ జరిగే ఉత్యాల హారతి రోజున టోకెన్స్ తీసుకుంటే ఆ టోకెన్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా కలిశాలలో ఉచితంగానే పాయస ప్రసాదం ఇవ్వటం జరుగుతుంది తర్వాత కార్యక్రమం పదమూడవ తేదీ కళ్యాణ మహోత్సవం మన గోదావరంగనాథుల కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవమైంది ఆ రోజు కళ్యాణ మహోత్సవంలో ఎవరైతే వివాహం కాలేదో వధువర్లు వారందరికీ కూడా కళ్యాణం అయిన తర్వాత దేవుడి మెల్లలో ఉండే మాలని కళ్యాణ మాలని వాళ్ళకి సమర్పించడం జరుగుతుంది ఎప్పుడైతే భగవంతుని మాలను పెళ్లి కావాల్సిన వాళ్ళకి వేశామో వారందరికీ మళ్ళీ సంవత్సరం తిరిగేలోపు వివాహం జరిగి తీస్తుంది అవన్నీ కూడా గత ముప్పై సంవత్సరాలు బట్టి మేము చూస్తూ ఉన్నాం అంచేత వివాహం కావాల్సిన వాళ్ళందరూ కూడా కళ్యాణం రోజున ఇచ్చేసి ఆ కళ్యాణం అలా వేయించుకోవాలని కళ్యాణం రోజున ఉభయ రాత్రులు కావండి ఆ యొక్క జరిగే ఖర్చులంతా భరిస్తున్నటువంటి మద్దు వెంకటేశ్వరులుగా వారు కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తున్నారు ఆ రోజు ఎన్ని వేల మంది వచ్చినా అన్ని వేల మందికి కూడా అన్న ప్రసాదం కూడా అందజేయడం అందజేయడం జరుగుతుంది అంచేత ఈ రెండు విశేషమైన కార్యక్రమాలు కూడా భక్తులందరూ ఇచ్చేసి ఉదారంగా వారి యొక్క అనుగ్రహానికి ఆతలు కావాల్సిందిగా కోరుచున్నాం శ్రీ Like, Subscribe and press the bell icon for new updates.